తూర్పుగోదావరి జిల్లా గోకవరం డైవర్స్ కాలనీకి చెందిన కోర్సు నాగేశ్వరరావు లక్ష్మి దంపతులకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వివాహమైంది. భర్త నాగేశ్వరరావు తాపి పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఆ దంపతులకు ఇద్దరు మగపిల్లలు జన్మించారు. మొదటి అబ్బాయి దినేష్, రెండవ అబ్బాయి దుర్గేష్. దుర్గేష్ అంగవైకల్యంతో పుట్టడంతో మాట్లాడలేకపోయేవాడు. ఫలానాది కావాలని చెప్పలేకపోయేవాడు. గోకవరంలో పనులు లేకపోవడంతో రాజమండ్రి వెళ్లి తాపి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. ఒక్కసారిగా తన రెండు కిడ్నీలు పాడైపోయి అనారోగ్యం బారిన పడి చనిపోయారు. ఆ కుటుంబం మరింత కష్టాల పాలైంది. ఇద్దరు పిల్లల్ని పోషించలేక ఆ తల్లి సహాయం కోసం ఎదురు చూపులు చూస్తుంది. రెండో అబ్బాయి దుర్గేష్ అంగవైకల్యంతో పుట్టడంతో ఆమె ఏ పనికి వెళ్ళలేక ఇంట్లోనే ఉండి తన కొడుకుని చూసుకుంటూ రోజు బాధపడుతూ జీవిస్తుంది. ఇద్దరు పిల్లలతో ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉందని ఆ తల్లి మీడియాని ఆశ్రయించిన ఆవేదన వ్యక్తం చేసింది. పెద్ద మనసుతో సహాయం చేయాలని కోరుతుంది. దుర్గేష్ కు వచ్చే ఆరు నెలల రూపాయల పెన్షన్ తో ఇంటి అద్దె కట్టుకుంటూ తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఫోన్ పే నంబర్ తొమ్మిది ఆరు ఐదు రెండు ఐదు రెండు నాలుగు ఏడు ఆరు ఏడు.
మా మామగారి పేరు దొరయ్య అండి. అలా పనులు లేక రాజమండ్రి వచ్చేసామండి రెండు వేల పదిలోను. మా బాబు నడలేడండి, అలా పడుకునే ఉంటాడండి. మా మా బాబు పెన్షన్ వస్తుందండి ఆరు వేలు. వాటి మీదే గడుపుకుంటున్నాం. మా బాబు పెద్ద బాబు చదువుకుంటున్నాడండి. మా చిన్న బాబు పెన్షన్ మీద గడుపుకుంటున్నామండి. మాకు ఏమీ ఆధారం లేదండి. వెనక ముందర ఎవరు చూసేవాళ్ళు లేరండి. మరి ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలండి. మా ఆయన గారు కడుపు నొప్పి వచ్చి సడన్గా చనిపోయారండి. చనిపోయాక కుటుంబం కూడా గడవడం కష్టంగా ఉంటుందండి.
ఓకే.
అదే ప్రభుత్వం ఆదుకోవాలండి. బాబు నడలేడండి. ఫస్ట్ నుంచి చెప్పండి. బాబుని చూసుకోవడం ఇబ్బంది అయిపోతుందండి. ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అండి. చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఉన్న పరిస్థితిలో మా బాబుకి చూసేవాళ్ళు ఎవరు లేరండి. ఇంటి అద్దె కట్టుకోవడం కష్టం అయిపోతుందండి. మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆదుకోవాలి. బాబు గురించి వెళ్ళలేకపోతున్నానండి పనికి.